మహబూబాబాద్ మున్సిపాలిటీలో నూతనంగా ఎన్నుకోబడిన మునిసిపల్ చైర్మన్ జ్యోతి రమేష్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో మహబూబాబాద్ ఎమ్మెల్యే మురళీ నాయక్ ను మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు బాణాసంచా పేల్చి మిఠాయిలు తినిపించుకుని సంబరాలు చేసుకున్నారు. ఎమ్మెల్యే మురళీ నాయక్ మాట్లాడుతూ నియోజకవర్గంలో గ్రామీణ ప్రాంతాల్లో జరిగిన సర్పంచ్ ఎన్నికల్లో, మున్సిపాలిటీ ఎన్నికల్లో పట్టణ ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించారని, రానున్న కాలంలో ప్రజలకి అభివృద్ధి, సంక్షేమ పథకాలందరికీ అందేలా చూస్తామని, మహబూబాబాద్ నియోజకవర్గాన్ని మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతామని అన్నారు. ఈ సందర్భంగా నూతనంగా ప్రమాణ స్వీకారం చేసిన కౌన్సిలర్లకు శుభాకాంక్షలు తెలిపారు.
ఆమెకే అన్ని, మాకేం లేవు. మేము ఆల్రెడీ 2.5 సంవత్సరాలు కప్పుకుంటూనే ఉన్నాం.
అందరికీ ధన్యవాదాలు.
ఈరోజు మున్సిపల్ చైర్పర్సన్, వైస్ చైర్పర్సన్ ఎన్నికల ప్రక్రియలో భాగంగా వాస్తవానికి ఈరోజు కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా సిపిఎం పార్టీలు ఆ రెండు కుర్చీలను కైవసం చేసుకోవడం నిజంగా కూడా చాలా ఆనందకరమైన విషయం. ఇందుకు ఇక్కడ ఉన్నటువంటి కౌన్సిలర్లు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, సిపిఎం పార్టీకి సంబంధించినటువంటి నాయకులందరికీ పేరు పేరున నా నమస్సుమాంజలు తెలియజేస్తూ, అదేవిధంగా సరే కొన్ని కొన్ని చిన్న చిన్న తప్పిదాలు జరిగినాయి, ఏదున్నా కూడా మేమంతా సర్దుకొని రాబోయే రోజుల్లో కే సోదరులు, బీఆర్ఎస్ సోదరులు కూడా కలుపుకొని అభివృద్ధిలో మొదటి భాగంలో వాళ్ళు ఉంచుతామని తెలియజేస్తూ, ఇక్కడ మా వాస్తవానికి కాంగ్రెస్ పార్టీ 13 వార్డు కౌన్సిలర్లు గెలిచింది, సిపిఎం 3 కౌన్సిలర్లు గెలిచిన, కొంతమంది ఇండిపెండెంట్ల సహకారంతో ఈరోజు party municipal chairperson, vice chairperson కైవసం చేసుకోవడం జరిగింది. అందుకే అందరినీ మన కన్న బిడ్డల్లాగా చూసుకొని ఇక్కడ మహబూబాబాద్ మున్సిపాలిటీని ప్రగతి పథం నడిపిస్తామని తెలియజేస్తూ, ఏ రకంగానైతే గ్రామీణ ప్రాంతాల్లో సర్పంచులు, వార్డు మెంబర్లను, అదేవిధంగా ఉప సర్పంచ్లకు ప్రజలందరూ సహకరించారు. ఇప్పుడు మహబూబాబాద్ పట్టణంలో కూడా ఇక్కడ ఉన్నటువంటి మున్సిపాలిటీ, అదేవిధంగా కేసముద్రం మున్సిపాలిటీలో కూడా Congress party chairman, vice chairman ఎన్నిక కావడం నిజంగా కూడా చాలా సంతోషకరమైన విషయం. అందుకు అందరికీ పేరు పేరున నమస్సుమాంజలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నూతనంగా ఎన్నుకోబడినటువంటి మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చైర్పర్సన్గా గుగులోత్ జ్యోతి రమేష్ గారికి మా కాంగ్రెస్ పార్టీ తరఫున, జిల్లా అధ్యక్షులు డాక్టర్ ఉమా మురళీనాయక్ గారి తరఫున వారికి మా హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.